హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా welcome back to our channel me Sai Soni 13. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నా సీమంతానికి వచ్చిన శారీస్ అయితే కలెక్షన్ మొత్తం చూపిస్తాను. పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్ చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎవరెవరు ఏం పెట్టారో అన్నీ నాకు తెలుసు, బట్ వాళ్ళ నేమ్స్ అయితే మెన్షన్ చేయను. బట్ శారీ ప్రతి శారీ అయితే మీకైతే మెన్షన్ చూపిస్తానన్నమాట. అక్కడ కూర్చుంటే వాయిస్ వస్తుందో లేదో కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఇవన్నీ మన వచ్చిన శారీస్ అనమాట. వన్ బై వన్ అన్నీ చూపిస్తాను. ఓపిక్గా తీరిగ్గా కొంచెం చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వెళ్ళండి. మీ లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకని ప్లీజ్ చూసిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే వేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో ఫస్ట్ శారీస్ వచ్చేసి పట్టు శారీస్తో మొదలు పెడదాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ చాలా ఉన్నాయి కాబట్టి నేను స్టార్టింగ్ పట్టు శారీస్తో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాకు వచ్చిన ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. ఎవరు పెట్టారు ఏంటి అనేది నేను మెన్షన్ అయితే చేయను, శారీ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి maroon colour green saree friends. చాలా అంటే చాలా బాగుంది. నేను లైట్గా తీసి చూపిస్తాను, మొత్తం తీసి చూపించాలంటే మళ్ళీ నాకు మడతేసుకోవడం కుదరదు అనమాట. ఇదిగోండి, ఇలా ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి. ఇలా చిన్న చిన్న ఫ్లేవర్స్ అయితే వర్క్ ఇచ్చారు. అండ్ బార్డర్ మొత్తం మెరూన్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. Light weight friends, light weight మొత్తం. సో ఇది ఒక శారీ అనమాట. చూసినట్టు ఇటు పెట్టేస్తాను. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఇది మెంతు కలర్ మీద బ్లూ ఫ్లేవర్స్ అండ్ గ్రీన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అనమాట. సో పల్లో కన్నీ ఇలా ఇలా అయితే ఇచ్చాడు. సో ఇది ఒక శారీ. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేను చూపించే వాటిల్లో మీకు ఏ శారీ నచ్చుతుందో కూడా చెప్పండి. ఇవన్నీ నా సీమంతానికి వచ్చిన శారీస్ ఫ్రెండ్స్.
ఇది కూడా లైట్ వెయిటే ఫ్రెండ్స్, బరువు ఏమీ లేదు అస్సలు, చాలా తేలిగ్గా ఉంది అండ్ చాలా బాగుంది. యూనిక్ డిజైన్స్ అన్నీ నాకు లేనివే వచ్చినాయి ఆల్మోస్ట్. ఎక్కువ వచ్చింది మాత్రం వైలెట్ కలర్, వైలెట్ అండ్ మెంతు కలర్ అనమాట ఈ కలర్. ఇది second saree. And third saree వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ మీద బార్డర్ వచ్చేసి గోల్డెన్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా లైట్ వెయిటే ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని లైట్ వెయిటే వస్తున్నాయి కదా. ఇదిగోండి ఇలా ఉంటుంది ఈ శారీ. బాగుందా? ఇదిగో కనిపిస్తుందా వీడియోలో బాగా? దీని మీద అన్ని గోల్డెన్ దాంతో వర్క్ ఇచ్చారు. ఇది ఒక టైప్ ఆఫ్ శారీ. మూడు. ఇంకోటి ఇది. ముందు అన్ని పొట్టు శారీస్ చూపిస్తా అంటున్నాను కాబట్టి పొట్టు శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. సీల్ కూడా ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్, వీడియో తీయాలని చెప్పి సీల్ కూడా ఓపెన్ చేయలే. ఇదిగోండి గ్రీన్ మీద లైట్ గ్రీన్, ప్యారెట్ కలర్ అంటారు కదా, ప్యారెట్ కలర్ బార్డర్. పొల్లో కూడా ప్యారెట్ కలర్ వస్తుంది మనకి. ఇలా గ్రీన్లో అదిరిపోయాను కదా. ఇవన్నీ నేను వేసుకొని మీకు వీడియో అయితే తీస్తాను చూడండి. డేకి వన్ శారీ అని తీస్తాను నేను. ఇదొక శారీ అన్నమాట. అండ్ ఇది నేను అన్ని మడతలు అయితే ఇప్పదీయట్లేదు ఫ్రెండ్స్, పైన పైన చూపిస్తున్నాను మీకు, చూసేయండి. ఇది వచ్చేసి ఇది కూడా గ్రీన్, ఇది ఒక light green colour, parrot colour. Parrot colour మీద పింక్ బార్డర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా బాగుంది. పొల్లో మొత్తం పింక్ వస్తుంది, dark pink, green and pink కాంబినేషన్లో సూపర్ ఉంటుంది కదా. ఇది పట్టు శారీస్ ఫ్రెండ్స్, ట్రై చేయాలి పట్టు శారీస్. ఇదొకటి. అండ్ వైలెట్ కలర్ ఫ్రెండ్స్, వైలెట్లు ఎన్ని వస్తాయో లెక్కేసుకోండి.
ఆల్మోస్ట్ అన్ని వైలెట్సే ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చిన వాటిల్లో వైలెట్టే, ఫ్యాన్సీలో వైలెట్ ఉన్నాయి, పొట్టులో వైలెట్ ఉన్నాయి, అన్నీ వైలెట్లే వచ్చినాయి. అది కాకుండా మా అమ్మ నేను వెళ్ళి తీసుకున్నవి కూడా వైలెట్ కలర్యే. ఈ మధ్య చాలా వైలెట్. ఇది వచ్చేసి వైలెట్, వైలెట్ మీద హల్దీ కలర్ అనమాట, మెంతు కలర్ టైపే హల్దీ కలర్. ఇది బార్డర్ ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఇలా బాగుంది కదా, శారీ మొత్తం ఇలా వస్తుంది. పల్లో వచ్చేసి మెంతు కలర్ పల్లోనే ఇస్తాడు మనకి. ఇదిగోండి పల్లో మెంతు కలర్ పల్లోనే ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిటే ఫ్రెండ్స్. వీటిలో పండక్కి నేను ఏ చీర కుట్టించుకొని ఏ చీర వేసుకోవాలో మీరే కామెంట్ చేయండి అండ్ చెప్పండి అనమాట, ఏ చీర మీకు నచ్చిందో. అండ్ పట్టు శారీస్ ఆల్మోస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఫ్యాన్సీ శారీస్లో పోదాం. సారీ, ఇంకొక శారీ ఉంది పట్టు శారీ. ఇది వచ్చేసి sky blue and biscuit, cute ఉంది కదా. శారీ మొత్తం ఇలా వస్తుంది ఫ్రెండ్స్ డిజైన్. ఇది పొల్లో ఏమో బ్లూ కలర్ పొల్లో వస్తుంది మనకి, బ్లూ కలర్ పొల్లో. బాగుందా? ఇది వచ్చేసి దీని మీద మనకి గోల్డ్ కాదు సిల్వర్ కోటింగ్ అయితే వస్తుంది, మెరుస్తుంది అనమాట. లైటింగ్స్కి వేసుకున్న నైట్ పూట పార్టీస్కి పెళ్ళిస్కి ఏం వేసుకున్నా నైట్ పూట వేసుకుంటే చాలా బాగుంటుంది, మెరుస్తుంది అనమాట. నైట్ పూట కట్టుకోవడానికి పర్ఫెక్ట్ శారీ అని చెప్పచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఫ్రెండ్స్, ఈ శారీ ఎక్కువ ట్రెండ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా మమ్మీ వీటిల్లో 4 శారీస్ తీసుకుంది, బట్ ఇది మా మమ్మీ తీసుకుంది కాదు, నాకు ఫంక్షన్లో పెట్టిన శారీసే. ఇది ఒక కలర్ పెట్టారు అండ్ దీంట్లోనే వచ్చేసి ఈ కలర్ అనమాట. అంటే వాళ్ళిద్దరు చుట్టాలు, వదిన ఆడబిడ్డల టైపు. సో ఇద్దరు ఒకటే శారీస్ తెచ్చారు. రెండు వేసుకొని చూపిస్తాను మీకు, ఏ కలర్ బాగుందో నాకు చెప్పండి.
చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్రెండ్స్ అసలు. ఈ 2 శారీస్లో నాకు ఏ శారీ బాగుందో మీరు చెప్పండి. నాకైతే రెండు బాగున్నాయి, వైలెట్ కొద్దిగా బాగా నచ్చింది అనమాట. ఈ శారీస్ ధమాకా ఏంటిదో చెప్పనా? ఇక్కడ మొత్తం సిల్క్ టైప్లో వస్తుంది, చాలా బాగుంది. ఇక్కడికి వచ్చేసి మనకి ఎంలో వర్క్ ఇచ్చాడు, అంటే ఇలా పట్టు శారీస్కి ఇస్తాడు కదా బార్డర్, అలా అయితే బార్డర్ ఇచ్చాడు. మనం కుర్చీలు వేసుకుని ఏం వేసుకుని ఎగరకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి ఫ్రెండ్స్ ఈ శారీస్ బాగా. ఏమనుకోబాకండి, చెప్తా చెప్తానే మళ్ళీ మడతేస్తున్నా అని. సో తర్వాత మళ్ళీ నేను పైన పైన మడతేస్తాను కాబట్టి చెప్తాను. ఇది వచ్చేసి ఒక type of sky blue, light blue అంటారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది ఇది కూడా. ఇది ఒక టైప్ బాగుంది వరకు. ఇది చిన్న బార్డర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా బార్డర్ ఇస్తే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇలా బార్డర్ ఇచ్చాడు, పొల్లో మొత్తం ఇలా ఇలా ఇచ్చాడు. దీని మీద బ్లౌజ్ మాత్రం డార్క్ బ్లూ ఇచ్చాడు, డార్క్ బ్లూ బ్లౌజ్ ఇచ్చాడు. బాగుంది ఈ శారీ కూడా. ఎవరు పెట్టారో తెలియదు కానీ కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలియదు, బట్ చూపిస్తున్నా ఎలా ఉంది చెప్పండి కామెంట్. అండ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక డ్రెస్ ఉంది, డ్రెస్ కూడా చూపిస్తాను. ఈ డ్రెస్ మట్టుకి మా కన్నా వాళ్ళ షోరూంలో ఒక అక్క ఇచ్చిందట, బాగుంది. ఈ కలర్ లేదు కూడా నాకు, ఎల్లో డ్రెస్ బాగుంది కదా. బెల్ట్ వచ్చింది ఇలా, బాగుంది. నా వీటిల్లో పింక్ ఉంది, బ్లూ ఉంది, కానీ ఎల్లో లేదు. సో ఎల్లో ప్యాంటు వచ్చింది, చున్నీ వచ్చింది దీనికి.
వీడియో లెంత్ అయితే చాలా పెరిగిపోతుంది, 30 మినిట్స్ అలా వస్తుంది. కానీ నాకు 30 మినిట్స్ అంటే చాలా లాంగ్ అయిపోయింది కాబట్టి నేను ఈ సీమంతం శారీ కలెక్షన్ మాత్రం 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ పార్ట్ ఈ రోజు అయితే రిలీజ్ చేస్తాను, సెకండ్ పార్ట్ రేపు రిలీజ్ చేస్తాను. సో 2 పార్ట్లు మిస్ అవ్వకుండా అన్నీ మీరు చూడండి. సో లెంత్ పెరిగిపోతుంది కాబట్టి నేను 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ప్లీజ్ మిస్ కాకుండా చూడండి.